హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో ప్రీవియస్ డిఎస్సిలో వచ్చినటువంటి విద్యా దృక్పథాలు బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనే టాపిక్ లేదా సబ్జెక్ట్కి సంబంధించి ఇది సెకండ్ వీడియో అండి. ఇందులో ట్వంటీ బిట్స్ అయితే ఉన్నాయి. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, పూర్వ ప్రాథమిక విద్యను మొదట సూచించిన కమిటీ లేదా కమిషన్ ఏది? పూర్వ ప్రాథమిక విద్యను మొదటగా సూచించిన కమిటీ లేదా commission option two Sargent committee. Next one, Mudaliar commission ఇలా కూడా పిలువబడుతోంది. మొదలియార్ కమిషన్కే మరొక పేరు ఆప్షన్ త్రీ సెకండరీ విద్యా కమిషన్. కొఠారి కమిషన్ని భారతీయ విద్యా కమిషన్ అని కూడా పిలుస్తారు. మొదలియార్ కమిషన్ని సెకండరీ విద్యా కమిషన్ అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, రెండు వేల పదకొండు ప్రొవిజనల్ గణాంకాల ప్రకారం భారతదేశం మొత్తం జనాభాలో eight point five eight percentage జనాభా గల రాష్ట్రం ఏది? Answer option one Bihar. Next one, పాఠశాలల్లో ఒక క్రమమైన విద్యను ఇవ్వాలనే దృష్టితో నలికలి పద్ధతిని మొట్టమొదటిసారిగా ఈ జిల్లాలో ప్రారంభించారు. నలికలి అనే పద్ధతిని మొదటిగా ప్రారంభించినటువంటి జిల్లా option one Mysore. Next one, arteriosclerosis అనగా? ఆర్టీరియోస్క్లీరోసిస్ అంటే ధమనులు గట్టిపడటం. Option two correct answer. Next one, dysgraphia దీనికి సంబంధించిన అశక్తత. డిస్గ్రాఫియా అనేది లేఖనానికి సంబంధించినటువంటి లోపం. సో దీనికి ఆన్సరు ఆప్షన్ త్రీ లేఖనం. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్లో ఆంగ్ల మాధ్యమంలో ఉచిత పాఠశాల విద్యను అందించాలనే ధ్యేయంతో సక్సెస్ పాఠశాలలను ఈ సంవత్సరంలో ప్రారంభించారు. ఆన్సర్ ఆప్షన్ వన్ రెండు వేల ఎనిమిది.
నెక్స్ట్ వన్, జిల్లా స్థాయిలో నెబ్జెల్ కార్యక్రమాన్ని పర్యవేక్షించు అధికారి. జిల్లా స్థాయిలో నెబ్జెల్ కార్యక్రమాన్ని పర్యవేక్షించు అధికారి. సో ఇక్కడ టూ ఆన్సర్స్ అయితే ఉన్నాయండి. అది two and three, G C D O, P O S S A. Next one, ఈ సంవత్సరం నాటికి నూరు శాతం నిలుపుదల సాధించటం ఆర్ఎంఎస్ఏ లక్ష్యంగా పెట్టుకుంది. Answer option two, two thousand twenty. Next one, క్రింది వాటిలో ఒకటి పాశ్చాత్య విద్యా విధానంలో నెలకొల్పబడిన తొలి విశ్వవిద్యాలయం. ఆన్సర్ ఆప్షన్ టూ, మద్రాసు విశ్వవిద్యాలయం. నెక్స్ట్ వన్, సెకండరీ స్థాయిలోనే వృత్తి విద్యను ఏర్పాటు చేయాలని సూచించిన కమిషన్ లేదా కమిటీ ఏది? సెకండరీ స్థాయిలో వృత్తి విద్యను ఏర్పాటు చేయాలని చెప్పినది option one Kothari commission. Next one, భారం లేని విద్య నివేదికలోని లోతైన అంశాల్ని విస్తారంగా ప్రస్తావించే డాక్యుమెంటు ఏది? Answer option two N C F two thousand five. Next one, cranial anomalies ఒక క్రేనియల్ అనామలీస్ అనేది మానసిక వైకల్యం. Option one correct answer. Next one, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ఫైవ్ అధ్యక్షుడు ఎవరు? ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్కి అధ్యక్షుడు option three professor Yashpal. Next one, success పాఠశాలల్లో ఈ తరగతుల వారికి విద్యను ఆంగ్ల మాధ్యమంలో బోధిస్తున్నారు. ఆన్సర్ ఆప్షన్ త్రీ ఆరు నుంచి పది తరగతుల విద్యార్థులకు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఒకటి ఆర్థికపరమైన రిజిస్టర్. ఇందులో ఆర్థికపరమైన register option four ledger. Next one, DIET సంస్థలు దీని సిఫార్సుల మేరకు దేశమంతా స్థాపించబడెను. ఆన్సర్ ఆప్షన్ వన్ జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్ చేసినటువంటి సిఫార్సుల మేరకు డైట్లు అనేవి దేశమంతా స్థాపించబడ్డాయి.
నెక్స్ట్ వన్, ఆర్టీఈ చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం పద్నాలుగు సంవత్సరాలలోపు పేద కుటుంబాల పిల్లలకు మంచి వసతులతో కూడిన ప్రైవేటు పాఠశాలలో చదవడానికి అవకాశం కల్పిస్తున్న ప్రాజెక్టు ఏది? Answer option three Eklavya project. Next one, two thousand eleven provisional జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో స్త్రీ పురుష నిష్పత్తి ఎంత? Answer option one nine forty is to thousand. Next one, ఆట సమయంలో ఫుట్బాల్ జట్టులోని క్రీడాకారుల సంఖ్య. ఆట సమయంలో ఫుట్బాల్ జట్టులో ఉన్నటువంటి క్రీడాకారుల సంఖ్య option two eleven. Friends, video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.